ఓం సాయిరాం. Vastu Ramesh ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈ వీడియోలో ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా కొంతమంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. అంటే ఉదాహరణకి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, లేదా వారి యొక్క పిల్లలు చదువులో వెనకబడటం కానీ, అనారోగ్యం పాలవటం కానీ, డబ్బు నిలవ ఉండకపోవటం కానీ, లేదా కోర్టు తగాదాలు కానివ్వండి, ఫ్యామిలీ గొడవలు, యాక్సిడెంట్లు కానీ, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. సమస్యలు అయితే వస్తాయి కానీ ఇంట్లో వాస్తు దోషం ఎక్కడుందన్నది తెలుసుకోలేకపోతారండి. సమస్యను బట్టి వాస్తు దోషం ఏ మూలలో ఉందనేది, ఏ దిక్కులో వాస్తు దోషం ఉందో ఎలా తెలుసుకోవాలో అనే అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న మిత్రులు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యి వారికి ఉపయోగపడటం జరుగుతుందండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగానండి మీరు స్క్రీన్ పైన చూస్తున్న విధంగా 8 దిక్కులండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా 4 దిక్కులు. అదేవిధంగా 4 మూలలు, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. మీరు స్క్రీన్ పైన గమనించండి, జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే అర్థమవుతుందండి. ఈ విధంగా మనకి 8 దిక్కులు ఉన్నామండి. 8 దిక్కుల్లో దోషాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉన్నది 4 మూలలండి. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యంలో ఎక్కువ వాస్తు దోషాలు అనేవి రావడం జరుగుతుందండి. ఈ 4 మూలల్లో ఎలాంటి దోషాలు వస్తాయో తెలుసుకుందామండి. ముందుగా ఈశాన్యం, ఉత్తరం తూర్పు కలిసే మూలని ఈశాన్యం అంటామండి. ఈశాన్యం దిక్కుకి అధిపతి ఈశ్వరుడు అండి, అంటే దిక్పాలకుడు ఈశ్వరుడు. ఈశాన్యం దిక్కులో కానీ లోపాలు ఉన్నట్లయితే వారి యొక్క సంతానం పైన ఆ ప్రభావం అన్నది పడుతుందండి. సంతానం పిల్లలకి అనారోగ్య సమస్యలు కానీ, చదువులు వెనకపడటం కానివ్వండి, ఉద్యోగాలు రాకపోవటం, ఉద్యోగాలు వచ్చినా నిలకడగా చేయకపోవటం, ధనం కూడా వెంటనే ఖర్చు అయిపోవటం, ధనం ఆదాయం తగ్గుతుంది, వచ్చినా కూడా వెంటనే ఖర్చు అయిపోతుందండి, వారికి తెలియకుండానే ఖర్చు అయిపోతుంది. ఇలాంటి వాస్తు దోషాలు కానీ ఉన్నాయంటే ఈశాన్యం లోపం ఉందని తెలుసుకోవాలండి. ఈశాన్య లోపాలంటే ఈశాన్యంలో బాత్రూమ్ నిర్మాణం అనేది చేయకూడదు, ఈశాన్యం మూత వేయకూడదు. అంటే తూర్పు ఉత్తరం కలిసే మూలలో ఎలాంటి కప్పు వేయకూడదు. మూలలో కొంత ఖాళీ స్థలం వదిలిన తర్వాత వేయాలి. అంటే దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఉండాలి, పడమర కంటే తూర్పు ఎక్కువ ఉండేట్లు చూసుకొని నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా ఈశాన్యంలో మెట్లు నిర్మాణం చేయకూడదు. కింద నుంచి డాబా పైకి వెళ్ళే మెట్లు నిర్మాణం చేయకూడదు. అలాగే ఈశాన్యంలో బరువైన వస్తువులు పెట్టకూడదు.
ఇంటి యొక్క స్థలం ఈశాన్యంలో తగ్గి ఉండకూడదండి. అంటే ఈశాన్యం తెంపు ఉండకూడదు. ఈశాన్యం పెరిగి ఉండొచ్చు కానీ తగ్గి ఉండటం అనేది చాలా పెద్ద దోషం అండి. ఈ విధంగా వాస్తు దోషాలు కానీ ఉన్నట్లయితే ఈశాన్యం లోపం అని తెలుసుకొని అక్కడ సరి చేసుకోవడం అనేది మంచిదండి. తర్వాత ఆగ్నేయం. తూర్పు దక్షిణం కలిసే దిక్కుని ఆగ్నేయం అంటాము. ఆగ్నేయం దిక్కుకి అధిపతి అగ్నిదేవుడు. ఆగ్నేయం కానీ వాస్తు దోషాలు ఉన్నట్లయితే ముఖ్యంగా ఆ ఇంట్లో మహిళలకి అనారోగ్య సమస్యలు అనేవి రావడం జరుగుతుందండి. వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మహిళలపైన ప్రభావం చూపిస్తుందండి ఆగ్నేయం దిక్కు. ఎందుకంటే ఆగ్నేయం దిక్కులో వంటగది ఏర్పాటు చేస్తాము. వంటగదిలో ఎక్కువ ఆడవారు అనే మహిళలు ముఖ్యంగా ఉంటారు కాబట్టి వారిపైన ప్రభావం ఉంటుందండి. ఆగ్నేయ దోషాలు అనేవి ముందుగా మహిళలపైన చూపిస్తాయి. తర్వాత ఆ ఇంటి యొక్క రెండో సంతానం పైన కూడా ఆ ప్రభావం కనబడుతుందండి ఆగ్నేయం లోపాలుగా ఉన్నట్లయితే. భార్యాభర్తలు కూడా నిత్యం గొడవలతో బాధపడుతూ ఉంటారండి ఆగ్నేయంలో కానీ దోషాలు ఉన్నట్లయితే. ఆగ్నేయ దోషాలంటే ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకు నిర్మాణం చేయటం కానివ్వండి, ఆగ్నేయము ఇల్లు పెరిగి ఉండటం కానివ్వండి, లేదా ఆగ్నేయం మూత అంటే తూర్పు దక్షిణం మూల మీద ఎలాంటి నిర్మాణాలు బాత్రూమ్ నిర్మాణం చేస్తున్నప్పుడు మూలలో చేస్తారండి. అది చాలా తప్పండి. తూర్పు గోడకి దక్షిణం గోడకి అంటకుండా ఇంటి పార్కి ఏర్పాటు చేసుకొని తూర్పు వైపున ఖాళీ స్థలము వదులుకునే విధంగా ఏర్పాటు చేసుకొని బాత్రూమ్ అనేది ఏర్పాటు చేసుకోవాలండి. లేదంటే ఆగ్నేయ దోషాలు కలిగి వారు ఆగ్నేయ దోషాలు సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. తర్వాత నైరుతి దిక్కు అండి. పడమర దక్షిణం కలిసే మూలని నైరుతి దిక్కు అంటాము. నైరుతి దిక్కుకి అధిపతి నిరతుడు అనే రాక్షసుడు. నైరుతి దిక్కులో కానీ దోషాలు కానీ ఉన్నట్లయితే ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే ఆ గృహ యజమాని పైన ఉంటుంది ఆ ప్రభావం అనేది ఎక్కువగా. వారికి హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాహన ప్రమాదాలు కానివ్వండి, ఆత్మహత్యలు చేసుకోవడం కానివ్వండి, ఇలాగ పెద్ద పెద్ద సమస్యలు అనేది రావడం జరుగుతుందండి నైరుతి దిక్కులో కానీ దోషం కానీ ఉన్నట్లయితే. నైరుతి దిక్కులో దోషం అంటే నైరుతిలో ఎలాంటి నూతులు గోతులు ఉండకూడదండి. బాత్రూములు కూడా నైరుతిలో ఏర్పాటు చేయకూడదు. దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ బాత్రూములు కానీ స్నానాల గదులు కానీ ఏర్పాటు చేయకూడదండి, అత్యంత ప్రమాదకరం. అలాగే నైరుతి దిక్కులో స్థలం అనేది పెరిగి ఉండకూడదండి. నైరుతి దిక్కు అనేది ఎప్పుడు కూడా మూలమట్టానికి 90 డిగ్రీలు ఉండేలాగా చూసుకోవడం అనేది చాలా అత్యుత్తమమైనదండి. అలాగే నైరుతి దిక్కు అనేది ఎత్తుగా ఉండాలండి. నైరుతిలో కానీ వర్షం నీరు పడినట్లయితే ఈశాన్యం వైపుకి పారకుండా వెళ్ళిపోవాలండి. ఆ విధంగా ఉండటం అనేది చాలా శ్రేయస్కరం. నైరుతిలో ఇంటికి ద్వారాలు కానీ ప్రహరీ గేట్లు కానీ ఏర్పాటు చేయకూడదండి, చాలా ప్రమాదకరం.
అలాగే నైరుతిలో సరిహద్దు మీద నిర్మాణం కూడా చేయకూడదండి. నైరుతిలో పడమర నైరుతి కానీ దక్షిణ నైరుతి కానీ సరిహద్దు మీద నిర్మాణం చేయకూడదండి. కొంత ఖాళీ స్థలం వదిలి నిర్మాణం చేయడం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఈ విధంగా నైరుతి దిక్కులో వాస్తు నియమాలు పాటించి నిర్మాణం చేసుకున్నట్లయితే నైరుతి వాస్తు దోషాలు రాకుండా చూసుకోవచ్చండి. తర్వాత వాయువ్యం దిక్కు. పడమర ఉత్తరం కలిసే దిక్కుని వాయువ్యం దిక్కు అంటాము. వాయువ్యం దిక్కుకి అధిపతి వాయుదేవుడు. వాయుదేవుడు అంటే చంచలత్వమైన లక్షణం, అంటే నిలకడ అనేది ఉండదు, స్థిరత్వం ఉండదు. వాయువులో దిక్కులో కానీ లోపాలు ఉన్నట్లయితే ఆ గృహస్థుల యొక్క నిర్ణయాలు కూడా అదే విధంగా ఉంటాయండి. నిలకడ లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఉదయం ఒక నిర్ణయం తీసుకుంటే సాయంత్రానికి వేరే నిర్ణయం తీసుకునే విధంగా వారి యొక్క ఆలోచన విధానం అనేది ఉంటుందండి. వారికి ప్రశాంతత అనేది ఉండదు. మానసికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు వాయువుల దిక్కులో కానీ లోపాలు ఉన్నట్లయితే. ముఖ్యంగా వారికి బంధువుల్లో కూడా ఎక్కువ శత్రువులు ఉండటం జరుగుతుంది. మానసికంగా అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారండి వాయువు దిక్కులో కానీ లోపాలు ఉన్నట్లయితే. కోర్టు కేసులు కానివ్వండి, పోలీస్ కేసులు, ఐపీ పెట్టడం కానివ్వండి, ధన నష్టం, ఇవన్నీ కూడా వాయువు దిక్కులో లోపాలు ఉన్నట్లయితే కలిగే దోషాలండి. వాయువు దోషాలంటే వాయువు దిక్కులో సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేయటం కానీ, వాయువు మూల మీద మూత వేయటం, అంటే పడమర ఉత్తరం కలిసే మూల మీద ప్రహరీ మీద నిర్మాణం చేస్తే వాయువు మూత అంటాము. వాయువు మూత అనేది అత్యంత ప్రమాదకరం అండి. వారికి ధనం అనేది నిలవ ఉండదు ఆ ఇంట్లో. కోర్టు కేసుల చుట్టూ తిరగాల్సి రావాల్సిన పరిస్థితులు ఉంటాయండి వాయువులో కానీ మూత ఉన్నట్లయితే. అలాగే ఉత్తర వాయువులో ద్వారం అనేది కూడా అత్యంత ప్రమాదకరం. ఉత్తర వాయువులో ద్వారం ఉండకూడదు, వీధి పోటు కూడా ఉండకూడదండి ఉత్తర వాయువులో. ఈ విధంగా వాయువు దోషాలు కానీ లేకుండా చూసుకున్నట్లయితే, వాయువు లోపం లేకుండా ఉన్నట్లయితే వారికి మానసికంగా ప్రశాంతంగా ఉంటారండి. వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ విధంగా వాస్తు దోషాలు కానీ ఉన్నట్లయితే ఆయా దిక్కుల్లో లోపం తెలుసుకోవాలండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములండి.